చీమలకు ఉండే అలవాటు ముందు దినాల కోసం అవి సిద్ధపడతాయి. దేవునామానికి స్తోత్రం. సోమరి, చీమల దగ్గరికి వెళ్ళము, వాటి నడతలు కనిపెట్టి చూడు, ఇవి ఎలా ఆహారం సిద్ధపరచుకుంటున్నాయో, ఎలా ఐక్యత కలిగి ఒకదానికొకటి సహవాసము కలిగి మరి ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నాయో చూడు అని దేవుడు అంటాడు. దేవుని బిడ్డలారా, ఈ చీమలన్నీ ఒకరోజు కష్టపడతా ఉన్నాయంట. బాగా కష్టపడతా ఆ తినుబండారాలన్నీ మోసుకొని పోతా ఉన్నాయంట. ఈ మిడత చూసి ఆనందిస్తా ఉందంట, అరే పిచ్చోళ్ళారా, ఇప్పుడు ఎంజాయ్ చేయాల్సినటువంటి సమయములు మీరేంది, ఇవన్నీ మోసుకొని పోతున్నారు, ఏం పోయే కాలం వచ్చింది, ఏం జరుగుతుంది భూమి మీదకి, మీరు అంత భయపడుతున్నారు, అంత ఆతృత పడుతున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి అని చెప్పేసి తింటా ఎంజాయ్ చేస్తా ఎగతాళి చేస్తూ ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, చీమలన్నీ తినుబండారాలన్నీ సమకూర్చుకున్న తర్వాత వర్షాకాలం రానే వచ్చింది. దేవునామానికి స్తోత్రం. వర్షాకాలం వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా నీళ్ళే, ఆహారం లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మిడత అల్లాడిపోతుంది, చలికి వణికిపోతా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఆధారం లేదు, ఎటువంటి పరిస్థితులు తోచక దిక్కులేని స్థితిలో ఉంది. ఆ తర్వాత ఆ సమయంలో చీమల దగ్గరకు వచ్చింది. చీమల రాజా, చీమల రాజా, ఏదైనా ఆహారం ఉంటే పెట్టండి, చలిగాచుకోవడానికి ఏదైనా నాకుంటే దారి చూపించండి అని చెప్పి మిడత చీమల రాజుని ఆశ్రయించిందనమాట. అప్పుడు పక్కన వాళ్ళు అంటారు, సైనికులు, ప్రేమైన దేవుని బిడ్డ, రాజా రాజా, ఈ మిడత చాలా గర్వం ఉంది, దీనికి అహంకారం ఉంది, మేము తినుబండరాలని మోసేటప్పుడు మమ్మల్ని ఎగతాళి చేసింది, కాబట్టి కనికరించొద్దు అంటే అప్పుడు చీమల రాజు అంటాడు, సరే ఎలాంటిదైతేంలే, మన ఆశ్రయం దగ్గరకు వచ్చి మన ఆశ్రయాన్ని కోరింది, మన సహాయాన్ని కోరుకుంటుంది కాబట్టి మనం సహాయం చేద్దాం, తినడానికి ఆహారం పెట్టండి, అదిగో ఆ మంట దగ్గర చలిగాచుకో అని చెప్పి చీమల రాజు దానికి అవకాశం ఇస్తాడు. దేవునామానికి స్తోత్రము, హల్లెలూయా. సమయం ఉన్నప్పుడే ఏం చేసుకోవాలంట? సద్వినియోగం చేసుకొని సమకూర్చుకోవాలి. దేవునామానికి స్తోత్రం. అప్పుడు మిడతంటది, చీమల రాజా, నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను, మీరందరూ వేసవి కాలంలో ధాన్యము సమకూర్చుకుంటామంటే నేను ఎగతాళి చేసి ఎంజాయ్ చేస్తూ కాలాన్ని గడిపాను, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నేను ఇంకెప్పుడు గర్వపడను, అతిశయపడను, డంబముగా మాట్లాడను, మూర్ఖముగా మాట్లాడను, నా తప్పు నన్ను క్షమించు, నేను మీతోనే ఉంటానని చెప్పి మిడత చీమల రాజును కోరుకుంటుంది. దేవుని బిడ్డలారా, సమయం ఉన్నప్పుడే దేవుని యొక్క సన్నిధానములో ఏం చేసుకోవాలి? సద్వినియోగము చేసుకోవాలి.